శ్రీకాళహస్తిలోని అమరావతి జూనియర్ కళాశాలలో విద్యార్థులకు బిజినెస్ పై అవగాహన కల్పించే విధంగా బిజినెస్ స్టాల్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు వ్యాపారం పైన, ఆర్థిక వ్యవస్థ పైన ఒక అవగాహన కల్పించేందుకు ఈ స్టాల్స్ ని ఏర్పాటు చేసి విద్యార్థులకు వ్యాపారం పైన కూడా ఒక శ్రద్ధని కలిగించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. విద్య కేవలం ఉద్యోగానికే కాదని వ్యాపారంతోనూ ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సంస్థను ఏర్పాటు చేయొచ్చని ఈ కార్యక్రమం యొక్క లక్ష్యమని ఆ కళాశాల ప్రిన్సిపల్ కిషోర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
ఏం చదువుతున్నావు?
సీనియర్స్.
Senior C S. ఈరోజు బిజినెస్ స్టాల్కి సంబంధించి నువ్వు ఎటువంటి బిజినెస్ అయితే ఎంచుకున్నావు?
నేను ఫోటోగ్రఫీ బిజినెస్.
ఫోటోగ్రఫీ.
నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే నాకు బాగా ఇష్టం. సో దాన్ని ఫోటోగ్రఫీ బాగా చేస్తాను. నా పేరు పేరు పవన్ కుమార్, పేరు నాగేంద్ర, పరంగా ఉన్నాము. మేము వన్ నుంచి టెన్ నుంచి కంప్లీట్ చేసాము.
ఇన్ the ఫ్యూచర్లో కూడా ఫోటోగ్రఫీ
ఫోటోగ్రఫీ.
అండ్ ఈరోజు బిజినెస్ స్టాల్స్ అని ఏర్పాటు చేశారు కదా, దీనిపైన మీకు మీరు తెలుసుకున్న అవగాహన?
ఆలోచిస్తాము. ఈ బిజినెస్ పెట్టడం వల్ల మాకు అనేది ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. సో మేము మేడం సపోర్ట్తో అనేది మేము బిజినెస్ అనేది చేయగలిగాము. సో దానికి కరెస్పాండెంట్ సార్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు.
బిజినెస్ అంటే ఈరోజు మీరు ఎటువంటి బిజినెస్ ఎంచుకున్నారు?
సో మేము ఫుడ్ ఐటమ్స్ అనేది ఎంచుకున్నాము అండ్ సర్వీసెస్ కూడా ఎంచుకున్నాము.
ఫుడ్ ఐటమ్స్ అంటే?
Food items like Maggi chaat, puri chaat, veg Maggi, lemonade, gulab jamun, khoa gulab jamun.
ఏం చదువుతున్నారు?
Inter second year.
ఈరోజు ఈ బిజినెస్ స్టాల్కి సంబంధించి మీరు ఎటువంటి బిజినెస్ అయితే ఎంచుకున్నారు?
మేము మేము ఎంచుకునేది మాత్రం మ్యాంగోస్ రిలేటెడ్గా తీసుకున్నాము. థీమ్ వచ్చి మా బిజినెస్ నేమ్ కూడా మ్యాంగో బ్రోస్ అని పెట్టాము.
ఇది మీ టీమా?
అవును మ్యామ్.
మీ టీంని కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తారా?
మ్యామ్, వీడి పేరు వచ్చి అశోక్, మా ఫ్రెండ్సే Pavan Kumar, Rupak Sai, Murali.
Same batch.
Same batch.
ఎందుకని ఈరోజు మ్యాంగోనే మీరు ఎంచుకోవడం జరిగింది?
అంటే మ్యాంగో అంటే అందరికీ ఒక ఇష్టంగా ఉంటుంది మేడం, అంటే సీజనల్ కాబట్టి.
సీజనల్ కదా. యా.
బట్ కానీ చిన్నపిల్లలు కూడా చాలా అట్రాక్ట్ అవుతారు, అంటే ఒక టేస్ట్ కూడా ఉంటుంది మేడం, దాన్ని చాలా మిస్ అయిపోతారు. బట్ ఈరోజు మేము ఇది అందరికి మెమరీస్గా మ్యాంగోస్ తినిపియాలని ఎంచుకున్నాను.
ఓకే, ఈ రోజు అయితే మీ స్టాల్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చెప్తారా మా వ్యూవర్స్కి?
ఓకే మ్యామ్ మ్యామ్ మా స్టాల్లో total five varieties, six varieties పెట్టాము. ఒకటి వచ్చి చాక్లెట్ స్పైసీ మ్యాంగో, ఇంకోటి వచ్చి స్వీట్ బాంబర్, నెక్స్ట్ వచ్చి మ్యాంగో లడ్డు, నెక్స్ట్ వచ్చి మ్యాంగో లస్సీ, నెక్స్ట్ వచ్చి butter milk, masala butter milk.
Okay, వింటుంటేనే చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
నెక్స్ట్ లాస్ట్ వచ్చి fruit salad madam, mixed fruit salad.
అంటే ఫ్యూచర్లో కూడా ఇలాంటి బిజినెస్ చేయాలని ప్లాన్లో ఉన్నారా?
అవ్వచ్చు మేడం, ప్లాన్ ఉండొచ్చు. అంటే ఇలా ప్రాక్టికల్గా మేము నేర్చుకుంటున్నాం మేడం.
అంటే ఇప్పుడు మీరు ఈ రోజుల్లో అయితే చాలా అప్డేటెడ్గా ఉన్నారు. ఇటువంటి చిన్న బిజినెస్ చేయడానికి మీరు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు, దానికి కారణం ఏమై ఉండొచ్చు?
అంటే మీకు ఎలా చెప్పాలి అంటే మా మేడం ఫస్ట్ ఐడియా థీమ్ ఇచ్చారు మేడం. అంటే మేము కూడా చేయాలి, మేము కూడా ప్రాక్టికల్గా మేము కూడా మా పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోవాలి, స్కిల్స్ కానీ ప్రతి ఒక్కటి మేము కూడా డెవలప్ చేసుకోవాలి అనే ఆ ఉద్దేశంతో మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
అయితే ఈరోజు మీ బిజినెస్ ఎలా రన్ అయింది, మీ ఇన్కమ్ ఎలా ఉంది?
మా ఇన్కమ్ అంటే రాకెట్ లెవెల్లో దూసుకు వెళ్ళిపోతుంది, సూపర్ లెవెల్లో రన్ అవుతుంది మేడం.
ఓకే, మరి టేస్ట్ గురించి ఏమైనా చెప్పారా మీ కస్టమర్స్?
అందరిని అడిగాను, చెప్పారు సూపర్ సూపర్ అని ఒకే మాట మేడం, సూపర్ అంతే.
అయితే ఫ్యూచర్ లో మీరు మ్యాంగో బిజినెస్, మ్యాంగోతో అయితే ఇంకా ఏదైనా చేయాలనుకుంటున్నారు అంతేనా?
అవును,
Okay, thank you.
thank you.
నా పేరు షేక్ సమీవుల్లా అండి. నేను బయో ఇక్కడ బాటనీ ఫ్యాకల్టీగా అమరావతి జూనియర్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను. నేను ఈ కాలేజ్లో గత త్రీ ఇయర్స్గా కంటిన్యూ అవుతున్నాను. అంతకుముందు నేను వేరే కాలేజెస్లో వర్క్ చేశాను. కానీ నాకు ఒక కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్తో, అంటే ప్రాక్టికల్గా ఈవెన్ నేను అనుకునేది ఏంటంటే, నేను ఒక సైన్స్ లెక్చరర్ని కాబట్టి నాకు తెలిసేది అంటే మన సైన్స్ సబ్జెక్ట్స్ని ప్రాక్టికల్గా చేస్తాము, చేసి చూపిస్తాము, పిల్లలకి అర్థమవుతూ ఉంటుంది. కానీ for the first time arts students దగ్గర వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్ట్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడం అనేది నేను కొత్తగా ఒక విషయాన్ని గమనించాను. సరే, నేనైతే ఇది ఏం అర్థం చేసుకున్నా అంటే, పిల్లల్ని అడిగాను, మీరు ఈ స్టాల్స్ పెట్టారు కదా, దీంతో మీరు ఏం నేర్చుకున్నారని ఒక చిన్న విషయాన్ని అడిగాను. ఇందులో రెండు పాయింట్స్ నాకు అర్థమయ్యాయి. ఒకటి ఏంటంటే, ఒక స్టాల్ వాళ్ళు ఒక మినిమం ఇన్కమ్తో ఎలా రన్ చేయవచ్చు, ఎంతమంది మనకి వర్కర్స్ అవసరం అవుతుంది, అందులో ఎంత పెట్టుబడి పెట్టాలా, మొత్తం ఇంప్లి మొత్తం పెట్టుబడి పెట్టాలా లేకుంటే కొంత అమౌంట్లో సేవ్ చేసుకొని దాంతో ఏమైనా మనకి డెఫిషియెంట్ వచ్చినప్పుడు వాడుకోవాలా, ఇలా ఐడియాస్, అలాగే ఒక్కొక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ మొత్తం ఒక ప్రోగ్రామ్ రన్ చేయడం ఒక స్టాల్ వాళ్ళు చేశారు. ఇంకో స్టాల్ వాళ్ళ ఐడియా ఏమంటే, చాలా నాకు కొంచెం నాటిగా కూడా అనిపించింది. అది ఏంటంటే, పిల్లల్ని అడిగాను నేను, ఏంటమ్మా ఇంతకుముందు ఒక ఐటమ్ అనేది ఒక రేటు ఉండింది, ఇప్పుడు ఆ రేటు తగ్గి పెంచి అమ్మేస్తున్నారు ఎందుకు నాన్న అని అడిగాను నేను. అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన ఆన్సరు, సార్ వాళ్ళ దగ్గర స్టాక్ ఉన్నంత వరకు మాకు ఒక పోటీ ఉన్నింది, ఇప్పుడు వాళ్ళ దగ్గర స్టాక్ లేదు కాబట్టి మేము రేటు పెంచి అమ్ముతాం, మా దగ్గర కస్టమర్ వచ్చినప్పుడు మేము క్యాష్ చేసుకోవాలి కదా అనే ఒక పాయింట్ చెప్పారు. అంటే వీళ్ళు ప్రాక్టికల్గా చేసినప్పుడు చాలా నేర్చుకోవచ్చు అనేది నేను ఒకటి అర్థం చేసుకున్నాను. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ రన్ చేస్తున్నందుకు మాకు నిజంగానే మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా నేర్చుకోగలుగుతారు. ఇలాంటి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కండక్ట్ చేయాలని మా మేనేజ్మెంట్ వాళ్ళని నా తరపున నేను కోరుతున్నాను.
సో
ఫ్యూచర్లో ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేయాలనుకుంటున్నారు సార్?
మేడం, మేమైతే ఇప్పుడు ఆర్ట్స్ వాళ్ళు చేశారు కాబట్టి పోటీగా మేము సైన్స్ వాళ్ళు కూడా చేయాలనుకుంటున్నాము. ఇందులో మాకు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. అదేంటంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో థైరాయిడ్ అనేది ఒక పెద్ద సమస్యగా ఏర్పడింది. చాలా చిన్న విషయమే అది, కానీ చిన్న విషయంతో మనం దాన్ని క్యూర్ చేయొచ్చు. అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోవడం వల్ల గాయిటర్స్ అండ్ డిసీజ్ మనకు రాకుండా పోతుంది. దానివల్ల మనం ప్రివెంటివ్ మెథడ్స్ తీసుకోవడం వల్ల తగ్గించవచ్చు. కానీ దాని యొక్క అవేర్నెస్ లేకపోవడం వల్ల ప్రతి ఇంట్లో కూడా ఒక్కొక్కరు ప్రతి ఇంట్లో ఒకరో లేదా ఇద్దరిలో మనం థైరాయిడ్ కేసెస్ని చూస్తున్నాము. సార్ వాళ్ళు మాకు ఏమి ఇచ్చారంటే ఒక కాన్సెప్ట్ ఇచ్చున్నాడు. ప్రజెంట్కి ఒక లొకాలిటీలో ఎంతమంది థైరాయిడ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అలా వస్తుంది, లేదా వాళ్ళు తీసుకునే ప్రివెంటివ్ మెథడ్స్ ఏంటి, వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి, ఇవంతా మేము ఒక డేటాని ప్రిపేర్ చేస్తున్నాం. అనలైజ్ దాన్ని అంతా అనలైజ్ చేసి దాని మీద ఎలాంటి అవేర్నెస్ ప్రజల్లో తీసుకురావాలనేది ఒక ర్యాలీ లాగానో లేకుంటే మా మెడికల్ ఆఫీసర్స్తో మాట్లాడి వాళ్ళతో పాటు ఒక చిన్న కన్సెంట్ ప్రోగ్రామ్ అనేది రన్ చేసి ఒక అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. మీ పేరు సార్?
నా పేరు జె శ్యామ్ కుమార్, physics Teacher నేను.
ఏ సబ్జెక్ట్ టీచర్ sir? Okay sir.
So అందరికీ గుడ్ మార్నింగ్. సో నేను ఇక్కడ అమరావతి జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ టీచర్గా వర్క్ చేస్తాను. సో నేను ఇక్కడికి రావడం కూడా రీసెంట్గానే వచ్చాను. అయినప్పుడు కూడా కాళహస్తిలో చాలా కాలేజీ అన్ని విషయాలు అన్ని కాలేజీ తెలుసు, కానీ వాటిల్లోకెల్లా ఇటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది నేను కూడా ఫస్ట్ టైం చూడడం. సో పిల్లలకి ఇక్కడ ఏం చెప్తున్నామంటే చదువుతో పాటు మనం అనదర్ స్కిల్స్ ఎలా ఉండాలి, కమ్ అంటే అవేర్నెస్, వాళ్ళకి అవేర్నెస్ తెప్పించడం, కో కరిక్యులర్ యాక్టివిటీస్. ఈ కాలంలో ఎంతసేపు చదువు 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 అంటే కూడా పిల్లలు కొద్దిగా ఏమవుతుందంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా వాళ్ళకి చదువు ఎలా చెప్పాలనేది సార్ మన డైరెక్టర్ సార్ కిషోర్ సార్ చెప్పినట్లు ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళు ప్రతి ఒక్కటి అవేర్నెస్ అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా కూడా చాలా జరపాలని ప్రసన్న మేడంని, మన కరస్పాండ్ సార్ కిషోర్ సార్ని ఇద్దరు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ అసలు నా ఎక్స్పీరియన్స్లో ఇన్ని సంవత్సరాలు ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం, ఎటువంటి కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం అనేది కూడా ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా కూడా చాలా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామని కోరుకుంటున్నాను. Thank you so much sir.
ఇక్కడ అమరావతి జూనియర్ కాలేజ్లో కామర్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు థీమ్ వచ్చేకాడికి మొత్తం ఆర్ట్స్ వాళ్ళే ఒక ఇన్నోవేటివ్ థాట్తో స్టాల్స్ త్రీ స్టాల్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు పిల్లలు. సో ఆ స్టాల్స్లో అసలు మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఒక స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో how much profit they can earn అనేది ఈ మోటివ్ థీము. సో ఒక్కొక్కరు ఏంటంటే డిఫరెంట్ ఐటమ్స్తో టేస్టీ ఐటమ్స్తో ఎట్లా కస్టమర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు, అలాగే డెకరేటివ్ ఐటమ్స్తో ఎలా కస్టమర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు అనేది మనకి మామూలుగా చదువుకుంటాం. ఏంటి బిజినెస్ క్యారెక్టరిస్టిక్స్ కానీ, ఎలా బిజినెస్ ఆర్గనైజ్ చేయాలి, ఎలా రన్ చేయాలి, రిస్క్ వస్తే ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ బుక్స్లో చదువుకుంటాం. కానీ బుక్ నాలెడ్జ్ కాదు ఇంపార్టెంట్. ప్రాక్టికల్గా ఒక స్టూడెంట్ కానీ ఒక బిజినెస్ పెడితే దాంతో ఏం రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయి, ఎలా రిస్క్ ఫేస్ రిస్క్ వస్తే ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నిటి గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండడం కోసం ఆ మెయిన్ ఉద్దేశంతోనే మేము ఏంటంటే ఇలా స్టాల్స్ అనేది ఆర్గనైజ్ చేసుకున్నాము. దాన్ని పిల్లలు చాలా బాగా క్రియేటివ్గా ఆలోచించి స్టాల్స్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నారు. నాకు తెలిసి శ్రీకాళహస్తి మొత్తంలో ఇదే ఫస్ట్ కాలేజ్ అనుకుంటాను ఇలా స్టూడెంట్స్ టాలెంట్స్ని ఎంకరేజ్ చేయడానికి పర్మిషన్ ఇస్తూ వాళ్ళని ముందుకి ప్రోత్సహిస్తున్నారు. దానికి మా మేనేజ్మెంట్ టీంకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం ఆర్ట్స్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. Thank you so much.
A very good morning to you all. On behalf of our Amaravati Junior College, Srikalahasti. ఈరోజు మన శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి అమరావతి జూనియర్ కాలేజ్లో స్టూడెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద సీనియర్ సిఈసి చదువుతున్నటువంటి మా విద్యార్థుల చేత బిజినెస్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. So why because operating these business stalls అంటే, కన్వెన్షనల్గా చెప్పేటటువంటి ఎడ్యుకేషన్ అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటిదే కాకుండా ప్రాక్టికల్గా ఒక బిజినెస్ ఎలా ఉంటుంది, ఆ బిజినెస్ని ఎలా సెటప్ చేయాలి, ఎలా రన్ చేయాలి, సెల్ఫ్ సస్టైనబిలిటీగా ఎలా వాళ్ళు డెవలప్ కావాలి అనే దాని కింద వాళ్ళకు ఒక అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం కింద మా స్టూడెంట్స్ ఒక ఫోర్ స్టాల్స్ ఏర్పాటు చేశారండి. మొట్టమొదటిది న్యాచురల్ ఫుడ్ మీద అటువంటి అంటే సీజనల్ ఫుడ్ అనేటువంటి మ్యాంగో మీద మ్యాంగో బ్రోజ్ అనే స్టాల్ ఏర్పాటు చేశారు. అండ్ సెకండ్ వన్ వచ్చి స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ని బయట తీయడానికి ఒక ఫోటోగ్రఫీ స్టాల్ చాలా తక్కువ పెట్టుబడితో. మీకు తెలుసు, ఈ రోజుల్లో ఈవెన్ మొబైల్తో మనము ఒక ఫిల్మే షూట్ చేయగలం. అటువంటి స్కిల్స్ వాళ్ళ నుంచి బయట తీసుకురావడానికి ఫోటోగ్రఫీ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడోది కమర్షియల్ స్టాల్ అండి, అంటే మనం తినేటటువంటి చాట్స్ అటువంటి దానికి సంబంధించింది. నాలుగోది నెయిల్ పెయింటింగ్ అండి. సో ఇది ఒక బ్యూటీకి సంబంధించినటువంటిది. ఈ నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహాయంగా మా కామర్స్ డిపార్ట్మెంట్ నుంచి పెట్టుబడి సహాయం కింద ప్రతి ఒక్కళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఫ్యూచర్లో వాళ్ళు బ్యాంక్ లోన్ తీసుకొని ఎలా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనే దానికి ఎగ్జాంపుల్ ఇవ్వడానికి కామర్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక వెయ్యి రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇచ్చాము. సో దాన్ని వాళ్ళు పెట్టుబడిగా తీసుకొని కొంత మాత్రమే ఖర్చు పెట్టి, అంటే ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటుంది, అదే రన్నింగ్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక అవగాహన వచ్చి ప్రాక్టికల్గా, ఇది మేమేదో కొత్తగా కనిపెట్టింది కాదు, ఇది ఆల్రెడీ ఫారిన్ కంట్రీస్లో అమలు చేస్తున్నారు. అంటే ఎర్న్ వైల్ you learn, చదువుకునేటప్పుడే మీరు సంపాదించాలి, అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఎలా అనేదాన్ని మేము ప్రాక్టికల్గా నేర్పిస్తున్నామండి పిల్లలకి. సో ఇది వాళ్ళకి ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ని బాగా ఆర్గనైజ్ చేయడానికి సహకరించినటువంటి అధ్యాపక బృందానికి మరియు ప్రిన్సిపాల్ శ్రీ రాజేష్ గారికి, కరస్పాండెంట్ డాక్టర్ ప్రసూన గారికి ధన్యవాదాలు. అదేవిధంగా బాగా ఆర్గనైజ్ చేసినటువంటి స్టూడెంట్స్కి నా అభినందనలు. Thank you.
Sir, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎవ్రీ కాలేజ్లో ఉంటాయా, లేకపోతే మీరే స్పెషల్లీ ఆర్గనైజ్ చేశారా?
అన్ని కాలేజీల్లో ఉండవండి. ఎవరైతే ఇన్నోవేటివ్గా అకాడమిక్స్ని ప్రాక్టికల్గా తీసుకురావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే చేస్తారు. జనరల్గా ఇవి ప్రొఫెషనల్ కాలేజెస్లో ఉంటాయండి. I mean డిగ్రీని డిగ్రీ లేదా పీజీ ఇటువంటి వాటిలో ఆర్గనైజ్ చేస్తారు. Very first of its kind, నాకు తెలిసి శ్రీకాళహస్తిలో ఇప్పటివరకు జరగలేదు అనుకుంటున్నాను. సో మేము ఆర్గనైజ్ చేయడం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఫ్యూచర్లో దీన్ని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా అనుకుంటున్నామండి.
ఇప్పుడు ఈ బ్యాచ్ వాళ్ళకైతే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు.
అవును,
ఫ్యూచర్లో ఇంకా ఏ గ్రూప్స్ పిల్లలకి ఇంకా ఫ్యూచర్లో ఇంకెటువంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తారు?
సైన్స్ గ్రూప్ వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఆ science applicability day to day లైఫ్లో ఎలా ఉపయోగపడుతుంది మీకు అందరికీ తెలుసు. థైరాయిడ్ అనేది ఈరోజు చాలా పెద్ద సమస్య. ఒకప్పుడు మన పెద్దవాళ్ళకి థైరాయిడ్ అనేది లేదండి. Why because వాళ్ళు సముద్రంలో పండించేటటువంటి ఉప్పును వాడేవాళ్ళు. కానీ ఈరోజు మనం ఏం వాడుతున్నాం, ఐడైజ్డ్ సాల్ట్ అని చెప్పేసి ఒక ప్రాసెస్డ్ చేసినటువంటి దాన్ని వాడుతున్నామండి. సో దాన్ని ఎలా అరికట్టవచ్చు, ఎలా ప్రికాషన్స్ తీసుకోవచ్చు అని చెప్పి మా స్టాఫ్ అంతా ఆలోచిస్తున్నారు. దానికి సంబంధించి ప్రోగ్రాము నెక్స్ట్ I mean కుదిరితే నెక్స్ట్ మంత్ లేదా దసరా లోపలగా మా సైన్స్ స్టూడెంట్స్ చేత ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ జరపాలని చెప్పేసి ఆలోచన ఉంది.
Thank you sir.